Hello friends, welcome to my channel. Brahmamudi serial ఆద్యంతం ఉత్కంఠను రేపుతుంది తెలుగు ప్రేక్షకులని. రాజ్ తెచ్చినటువంటి పిల్లోడు ఎవరైనది తేలకపోతే నేను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని భీష్మించుకు కూర్చుంటుంది అపర్ణ. మరొక వైపు రాజు తెచ్చిన పిల్లవాడు తన తండ్రి సుభాష్ మరియు ప్రేమకు ప్రేమకు గుర్తుగా కలిగిన సంతానం అని రాజుకు తెలిసిపోతుంది. తన తండ్రి పరువు ప్రతిష్టలకు ఏమాత్రం భంగం కలగకూడదని తన తండ్రి సుభాష్ మాయలకు పుట్టిన పిల్లోడిని తన బిడ్డగా చేయని తప్పుకు రాజు బాధ్యుడు అయ్యి తన కుమారుడు నాకే కలిగిన సంతానం అని అందరినీ ఒప్పిస్తాడు. ఇదే సమయంలో అపర్ణ నిజంగా ఆ పిల్లోడికి నీకు పుట్టినవాడే అయితే అతని కన్నతల్లి ఎవరో చెప్పు, తనతో నీకు పెళ్లి చేస్తానని రాజుతో వాదిస్తుంది. ఈ సమస్యకి పరిష్కారం తేలకపోతే నేను ఇంట్లో ఉండే ప్రసక్తి లేదంటూ ఇంటి నుండి గడప దాటడానికి అపర్ణం సిద్ధమవుతుంది. ఇదే తరుణంలో నా గురించి ఎవరు ఇల్లు వదిలి వెళ్ళవలసిన అవసరం లేదు అని రాజ్ పిల్లోడిని తీసుకొని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళడానికి తను కూడా సూట్ కేసు సర్దుకొని బయటికి వస్తాడు. ఇటువంటి సీరియస్ తరుణంలో రుద్రాణి మరియు అతని కొడుకు రాహుల్ నిద్రిస్తున్నటువంటి తన కోడలు స్వప్న గదిలోకి వెళ్ళి తన కీ తీసుకొని బీరువాని తెరిచి డబ్బు బంగాలు కొట్టేయడానికి ఒక ప్రయత్నం చేస్తారు. వెంటనే స్వప్న నిద్ర లేచి దయ్యం పట్టిన దానిలాగా రుద్రాణి రాహుల్ భరతం పట్టి చెడమడ వాయిస్తుంది. ఇదే తరుణంలో క్లైమాక్స్లో భాగంగా అపర్ణ రాజ్ ఒకరికొకరు ఇల్లు దాటిపోయేటువంటి తరుణంలో అపర్ణ భర్త ఎంటర్ అయ్యి తన కొడుకు రాజు అపర్ణకి సంజాయిషి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇక ఆగండి, ఈ గొడవ ఇంతటితో ముగిసిపోవాలి, ఈ పిల్లోడు ఎవరన్నది ఎక్కడి నుంచి వచ్చాడనేది ఈ రోజుతో తేలిపోతుంది. ఈ బిడ్డ గురించి ఈ కొడుకు గురించి ఎవరు గొడవ పడాల్సిన అవసరం లేదు. ఈ ఈ రోజే ఈ బిడ్డకు జవాబు దొరుకుతుందని అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేస్తాడు. ఇది పలికినటువంటి తన తండ్రి సుభాషును చూసి రాజు నిజంగా ఏం చెప్తాడో ఏమో అని ఆశ్చర్యానికి గురవుతాడు. కావ్యకు కూడా ఈ విషయం తెలుసు కాబట్టి మన తన మామయ్య పరువు ఏమైపోతుందో అని ఆమె కూడా ఒక సస్పెన్స్ థ్రిల్లింగ్గా ఆశ్చర్యంగా చూస్తుంది. మరి నెక్స్ట్ జరిగిపోయేటువంటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందని తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Thanks for all watching this video. Please subscribe.